హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు బీరకాయతో ఒక మంచి కూర రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి లంచ్ బాక్స్లో ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది రోటీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసుకొని మనకి ఆనియన్స్ మెత్తగా మగ్గినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా మగ్గి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో మనం కోడిగుడ్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం స్మెల్ రాకుండా ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారంని యాడ్ చేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం బీరకాయలకి పట్టేటట్టు పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మనకి బీరకాయలు అనేవి సెవెంటీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది. పూర్తిగా మనకి మెత్తగా అయిపోకూడదు. ఎందుకంటే మనం ఇందులో ఎగ్స్ యాడ్ చేసుకుంటాం కాబట్టి అప్పుడు కూడా ఇంకొంచెం సేపు మనం కూరని ఉడికించుకుంటాం కాబట్టి సెవెంటీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ బీరకాయలతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే ఎయిట్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. అదే అర కేజీ బీరకాయలతో అయితే ఫోర్ ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలానే విడిచిపెట్టేయాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగానే కలుపుకోవాలి. అలా అయితేనే మనకి కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి మనకి కూర దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడకుండా మనకి ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని, మీకు కొంచెం గ్రేవీగా కావాలంటే కొంచెం వాటర్ ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్రైలా కావాలంటే ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా మనం ఈ కోడిగుడ్డు బీరకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.